హలో అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఈ వీడియో అయితే సాటర్డే రోజు తీసిన వ్లాగ్ అండి. ఈ వీడియోని నేను మీతో షేర్ చేసుకుంటాను. ఆ రోజు పిల్లలకి స్కూల్ ఉంది. అందులో టెడ్డీ వాళ్ళకి ఏంటంటే పాట్ లంచ్ కూడా ఉందంట. అందుకని నన్ను బిర్యానీ చేయమంటే నేను బిర్యానీ చేసి పంపించాను. పిల్లలిద్దరూ స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇలా ఆరాంగా బాల్కనీలో కూర్చొని వేడి నీళ్ళు తాగుతూ ఉన్నానండి. అలాగే కొంచెం వీడియో కూడా తీసుకుంటున్నాను. ఇక్కడ మొక్కలు ఏంటంటే రైస్ కడిగిన వాటర్ ఉంటాయి కదా, అవన్నీ కూడా వేస్తానన్నమాట. అయితే 1 అవర్ 2 అవర్స్ ఉంచిన తర్వాత వేస్తాను. ఆల్టర్నేట్ డేస్ అయితే కంపల్సరీగా రైస్ వాటర్ని అయితే వేస్తానండి చెట్లకి. ఎక్కువ గ్రోత్ ఉంటుందండి ప్లాంట్స్కి అయితే. మనము రైస్ వాటర్ వేస్తే సరిపోతుందండి, ఇంక ఎటువంటి మెడిసిన్ కానీ అవసరం లేదండి, మంచి గ్రోత్ ఉంటుంది. ఇక్కడ టమాటో చెట్టు దానికై అదే మొలిచింది. అలాగే టమాటో చిన్న చిన్న కాయలు కూడా వచ్చాయి. అదే వీడియోలో మీకు చూపిస్తున్నాను కదా. అయితే పురుగు పట్టిందనమాట. అదే చూస్తూ ఉన్నాను ఏం చేయాలా ఏంటి ఆ చెట్టుకి అనేసి. ఇక వాటర్ తాగాను బాల్కనీలో కూర్చొని. దాని తర్వాత ఇంటి ముందు క్లీన్ చేసి ముగ్గు కూడా పెట్టుకున్నాను. దాని తర్వాత డిష్ వాషర్లో గిన్నెలు వేసుకుంటున్నానండి. ఈ డిష్ వాషర్ వల్ల ఇక వీడియోలో ఈ డిష్ వాషర్ని చూయించాల్సి వచ్చినప్పుడు మాత్రం నేను చెప్తున్నాను కదా మీకు, ఆ డిష్ వాషర్ మనకి యూజా లేదా అనేది ఏంటంటే మనకున్న వెజల్స్ని బట్టి మనము తీసుకోవచ్చు. మరి ఎక్కువ గిన్నెలు ఉన్నాయనుకోండి డిష్ వాషర్ బాగా యూజ్ అవుతుందని నేను చెప్తాను. ఎందుకంటే ఎక్కువ గిన్నెలు పడినాయి అనుకోండి మనకి తోమాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది, కష్టం కూడా కదా. అందుకని మీరు చాలా వరకు వెళ్ళిపోతాయండి దగ్గర దగ్గర. ఏవో కొన్ని దీంట్లో వేయకూడని ఉంటాయి కదా, వాటిని మాత్రం మనము చేత్తో వాష్ చేసేసుకోవచ్చు. డిష్ వాషర్లో కొన్ని కొన్ని మెటీరియల్స్ లాగా వేయకూడదు అనమాట. అందుకు అలాంటివి అల్యూమినియం గిన్నెలు కానీ, మనం రైస్ కుక్కర్ ఉంటుంది కదా వైట్ కలర్ది, అలాంటివి కానీ కొన్ని కొన్ని మెటీరియల్స్ ఇందులో వేయకూడదు. అలాంటప్పుడు మనం చేత్తో వాష్ చేసేసుకోవచ్చు. అవి చాలా కొంచెమే ఉంటాయండి, మహా అంటే 3-4 గిన్నెలు ఉంటాయి అంతే. మిగిలినవన్నీ కూడా డిష్ వాషర్లోకి వెళ్ళిపోతాయి. మనకి చేత్తో కడగడానికి చాలా తక్కువ ఉంటాయి. నాకైతే డిష్ వాషర్ బాగా యూజ్ఫుల్ అండి. నాలాగా హెల్పర్ లేని వాళ్ళకి బాగా హెల్ప్ అవుతుందండి డిష్ వాషర్. కొన్ని చేత్తో గిన్నెలు ఉన్నాయి, అవి కడిగేసిన తర్వాత కౌంటర్ టాప్ అంతా కూడా నీట్గా తుడిచేసుకున్నానండి. చూసారా, మళ్ళీ మొక్కలు ఇక్కడ తెచ్చి పెట్టాను. ఇంకా నేను మారుస్తూనే ఉంటాను. కొంచెం ఎండ వచ్చింది అనుకోండి బయట పెట్టేస్తాను అనమాట. ఇక కిచెన్లో యాజ్ యూజువల్ ఫ్యాన్ వేసుకుంటాను. ఇక ఈవినింగ్ ఏం వీడియో తేలేదు, కానీ ఈవినింగ్ ఏమి ఉండదు, ఇంకా గిన్నెలు అది సర్దేసుకున్నాను. ఒక్కొక్క రోజు ఒక్కోలాగా ఉంటుంది కదా ఈవినింగ్ కూడా. అది టెడ్డీని టెన్నిస్ క్లాస్లో వదిలిపెట్టొచ్చానమాట. ఈరోజు కూడా వదిలిపెట్టేసి వన్ రౌండ్ మా అపార్ట్మెంట్ చుట్టూ వాకింగ్ చేసేసి వచ్చేసాను. ఇక్కడ నేను పన్నీర్ కర్రీ అలాగే చపాతీలు చేస్తున్నాను. డిన్నర్లో మాత్రం కర్రీస్ డిఫరెంట్ డిఫరెంట్ కర్రీస్ అన్నీ కూడా చేస్తాను. చపాతీలు చేసుకుంటాను. పిల్లలకి ఏది నచ్చితే అది చేసి పెట్టడానికైతే మస్ట్ అండ్ should నేను ట్రై చేస్తాను అనమాట. ఇక్కడ చూసారా, లైట్లన్నీ కూడా వేసేసి ఈవినింగ్ ధూపం వేస్తానండి ఇల్లంతా కూడా. అదే ధూపం వేసేసి ఏ రూమ్లో కూడా మనము ఈవినింగ్ 6 అయిందంటే చీకటిగా ఉంచకుండా ప్రతి ఒక్క రూమ్లో లైట్లు వేసి పెట్టుకొని ఒక 5 to 10 minutes ఉంచేసుకొని దాని తర్వాత మీకు ఎంతవరకు అవసరమో లైట్లు అంతవరకు ఉంచుకోండి. అది ఇంటికే చాలా పాజిటివ్ ఎనర్జీ అదనమాట. ఇంకా నేను అన్నీ కూడా ఒకసారి 6 o'clockకే ఇంట్లో లైట్లు అన్నీ కూడా వేసి పెట్టుకుంటాను అనమాట. ఒక 10 to 15 minutes అలా ఉంచేసి హాల్లో, కిచెన్లో, మా బెడ్రూమ్లో ఎంతవరకు అంతవరకు లైట్లు ఉంచేసి మిగిలిన అన్నీ కూడా ఆపేస్తాను. దాని తర్వాత ఇక్కడ నైటు డిన్నర్ చేద్దామని చెప్పి రెసిపీస్ అయితే చేస్తున్నాను. ఏంటి అంటే ఈరోజు అయితే చపాతీ అలాగే పన్నీర్ కర్రీ చేస్తున్నానండి. నా పని ఫినిష్ చేసుకున్న తర్వాత ఎర్లీగానే డిన్నర్ అనేది ఫినిష్ చేసేస్తాను. ఎందుకంటే 7:30కి మేము డిన్నర్ అనేది తినేస్తాము. ఎర్లీగా తినేసి పిల్లలు కొంచెం సేపు చదువుకుంటారు కదా, వాళ్ళ దగ్గర కూర్చుంటాను అనమాట. ఇక నేను డిన్నర్ అయిన తర్వాత గిన్నెలు కూడా కొన్ని వాష్ చేసేస్తానండి. వాష్ చేసేసి కిచెన్ అంతా కూడా నీట్గా తుడిచేసుకుంటాను. ఈ రెసిపీని అయితే డీటెయిల్డ్గా చూయించట్లేదండి, ఎందుకంటే ఆల్రెడీ నేను చాలాసార్లు చూపించాను కాబట్టి చూయించట్లేదు. మీకు ఎవరికైనా కావాలి, ఇంట్రెస్ట్ ఉంది, నేను ఎలా చేస్తాను ఏంటి అనేది మీరు షేర్ చేసుకుంటే నాతో కామెంట్ సెక్షన్లో నేను చూపిస్తాను ఈ కర్రీస్ అదనమాట. ఇక్కడ నేను పన్నీర్ కర్రీ చేస్తున్నాను. పన్నీర్ కర్రీ కూడా తెగ హంగామా ఏం చేసేయను, ఏ కర్రీ అయినా సింపుల్గా టేస్టీగా చేయడానికే ఇష్టపడతానమాట. ఇక్కడ వన్ సైడ్ పన్నీరు చేస్తూ ఉన్నాను కదా, అది కర్రీ ఉడుకుతూనే ఉంది. ఆ లోపు పన్నీర్ను కూడా కట్ చేసి పెట్టుకుంటున్నాను. నేను కొంచెము ఆయిల్ తక్కువగానే యూజ్ చేస్తానండి, అలాగే మసాలాలు కూడా కొంచెం తగ్గించే వేసుకుంటాను. ఈ పన్నీర్ కర్రీని ఒక 3 విధాలుగా చేస్తాను అనమాట. ఈసారి కంపల్సరీగా మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడ కసూరి మేతి వేసుకుంటున్నానండి. ఏ కర్రీస్లో అయినా ఇలాంటి గ్రేవీ కర్రీస్లోకి కసూరి మేతి వేసుకోవడం వల్ల భలే టేస్టీగా ఉంటుంది కర్రీ. ఈ మసాలాలన్నీ కూడా నేను షాప్లో ఏం కొనను, ఇంట్లోనే రెడీ చేసి పెట్టుకుంటాను అనమాట. రసం పొడి, సాంబార్ పొడి, అలాగే ధనియాల పొడి, వెల్లుల్లి పేస్టు అన్నీ కూడా.
నేను అన్నీ కూడా పచ్చివే వేసి మిక్సీ పట్టుకున్నానండి. అందువల్ల బాగా ఉడికిస్తున్నాను అనమాట. ఆనియన్ అలాగే పచ్చిమిర్చి, కొత్తిమీర, టమాటో మిక్సీ పట్టుకున్నాను అనమాట. అందుకని పచ్చివాసన పోయే విధంగా ఒకసారి బాగా ఉడికించుకుంటున్నాను. అలా ఉడికిన తర్వాత ఇందులోకి పన్నీర్ ముక్కల్ని కూడా వేసుకుంటున్నాను. ఇలా పన్నీర్ కర్రీని రెడీ చేసి పక్కన పెట్టేస్తున్నానండి. పన్నీర్ ముక్కలు కూడా వేసుకున్నాం కాబట్టి ఒక 5 to 10 minutes పాటు ఉడికించుకోవాలన్నమాట. ఈ పన్నీరు మరీ సాఫ్ట్గా రావాలి అంటే కొంచెం గోరువెచ్చని నీళ్ళల్లో పన్నీర్ ముక్కల్ని తీసేసి అప్పుడు కర్రీలో వేసుకోవచ్చు. అలా అయినా సరే చాలా సాఫ్ట్గా ఉంటుంది పన్నీర్ అనేది. ఇప్పుడు పక్కన పొయ్యి మీదకి మార్చుకొని ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు చపాతీ చేస్తానన్నమాట. ఈ చపాతీ పిండి ఒక హాఫ్ అన్ అవర్ బిఫోర్ నానబెట్టుకున్నామంటే చాలా సాఫ్ట్గా వస్తాయి. నేను చపాతీ పిండిని ఈరోజు అయితే కొంచెం గోరువెచ్చని నీళ్ళు అలాగే కొంచెం కర్డ్తో కలిపి చేస్తూ ఉన్నాను. ముందు కర్రీ చేసేసామనుకోండి చపాతీలు ఈజీగా చేసేయచ్చు కదా, అందుకని కర్రీ అయిపోయే ముందు చపాతీలు చేయడం స్టార్ట్ చేశాను. నాకు చపాతీలు చేయడం అంటే చాలా ఇష్టం అనమాట. నేను టకటకా చేసేయగలను. ఒక్కొక్కసారి ఇడ్లీ, దోశ, ఊతప్పము, గోధుమ రవ్వ ఉప్మా అయితే తింటారు మా ఇంట్లో, అది కూడా చేస్తూ ఉంటాను, బట్ రేర్గా లేండి. అదనమాట అండి వీడియో అయితే. ఈ వీడియోని నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like, share, comment and don't forget to subscribe. Bye.